హాయ్ అండి, ఈ చల్ల చల్లని వెదర్లో ఇలా వేడివేడిగా మసాలా వడలు చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి అండ్ తక్కువ టైంలోనే అయిపోతాయండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పుతో శనగపప్పు అయితే తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసుకుని ఒక ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలండి. నానిపోయి ఇలా చూడండి, బాగా నానిపోయింది. ఇలా నానిపోయిన తర్వాత గుప్పెడు శనగపప్పుని పక్కకు తీసేసుకోవాలి. గుప్పెడు శనగపప్పు ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో శనగపప్పు మొత్తం వేసేసుకొని
దాంట్లోనే కొంచెం దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇలా గట్టిగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. నేను చూపించినట్టుగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అది మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకోండి. బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లోనే ఇందాక ఒక గుప్పెడు పెట్టుకున్న శనగపప్పు శనగపప్పు వేసేసుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం అల్లం వేసుకోవాలండి. అల్లంతో టేస్ట్ బాగుంటుంది. అల్లం వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లో తోటకూర అయినా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే కొంచెం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, అదే టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసాను. ఇది బాగా కలుపుకోండి. దీంట్లో వాటర్ అయితే వేయొద్దు. కొంచెం అలా కలుపుకున్న తర్వాత ఒక టూ స్పూన్ల రైస్ పౌడర్ అయితే వెయ్యాలి. ఇలాగా రైస్ పౌడర్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇలా ఉండల కింద వచ్చేటట్టు ఉండలు చుట్టుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఎందుకంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా కూడా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా రౌండ్గా చేసుకుని వడల టైపు ఇలా చేసేసుకుని వేడివేడిగా ఉన్న ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకుని వడలను అయితే వేసుకోవాలండి. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ వడలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది ఆల్రెడీ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా ఉన్నప్పుడే ప్లేట్లో వేసేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలా ఈవినింగ్ టైంలో చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటాయి. Please subscribe my channel. Thank you for watching.